ఆవకాయ పికిల్ కాదు, ఆరోగ్యపు పికిల్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
సో మీరు సోషల్ మీడియా చూస్తుంటారా? చూస్తే ఏది ఎక్కువ చూస్తుంటారు?
సోషల్ మీడియా పర్సన్ కాదు. అంటే లైక్ అందులో కూర్చుండిపోయి గంటల తరబడి ఎలా పోతుందో తెలియదు, అలాంటి పర్సన్ని కాదు. నా సోషల్ మీడియా పేజ్ నేను చాలా వైజ్గా యూజ్ చేస్తానని అనుకుంటాను. అ- నేను నేను నా what ever social media page గురించి నేను ఏదైనా పోస్ట్ చేస్తుంటే as an as an actor నా ఫ్యాన్స్ నా గురించి తెలుసుకోవాలని అనుకుంటుంటారు. Let's say Like నా అప్కమింగ్ మూవీస్ ఏంటి, ఏది రిలీజ్ అవుతుంది, what am I doing, or you know if I want to share something with them, and you know if I want to post a picture.
yes.
So అంతవరకునే ఉంచుకుంటాను.
So O T T వచ్చిన తర్వాత సినిమా థియేటర్స్లో రిలీజ్ అయ్యే మూవీస్కి ఆదరణ తగ్గుతోంది అని అంటున్నారు, మీరు ఏం చెప్తారు?
మ్మ్, అంటే ఇప్పుడు ఇప్పుడు ఆడియన్స్కి they have choices కదా.
Hmm.
ఇప్పుడు ఒకవేళ థియేటర్లో మిస్ అయితే ముందు అంటే ఏదైనా ఒక ఛానల్లో వస్తే వచ్చే వరకు వెయిట్ చేయాలి చూడటానికి.
అవును,
వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ కూడా చూస్తారు.
ఇది బెటర్ ఆప్షన్.
ఆ సో అక్కడ చూసేది వాళ్ళు ఇక్కడ ఒక వన్ మంత్లోనే ఓటీటీలో చూస్తున్నారు.
Okay ఓకే. సో మెయిన్గా మీకు నచ్చే ఫుడ్ that రెండు ఒకటే దాంట్లో అడుగుతున్నాను. దేవుడు ప్రత్యక్షమై మిమ్మల్ని వరం కోరుకోమంటే ఏం కోరుకుంటారు?
ఓకే, నేను యాక్చువల్గా రెండు క్లబ్ చేయగలను.
ఓ nice, చెప్పండి.
Yes, I have an idea. So నాకు ఇష్టమైన ఫుడ్ బిర్యానీ, ఇష్టమైన ఫుడ్.
ఓకే,
సో దేవుడు వచ్చి నన్ను అడిగితే దానికి రిలేట్ చేయాలి అంటే నేను ఎంత తిన్నా కూడా అసలు ఒక కేజీ కూడా వెయిట్ పెరగకూడదు అనే ఒక వరం తీసుకుంటే నేను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, వీలైతే స్నాక్లో కూడా బిర్యానీ తింటాను.
<laughs> ఎక్స్పెక్ట్ చేశాను. వన్ లాస్ట్, మీకు రాఖీ మీరు ప్రపోజ్ చేసిన అబ్బాయికి రాఖీ ఎందుకు కట్టారండి?
అది ఒక ఈగో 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 డ్రైవ్ అది.
ఆ పేరు కూడా మీకు గుర్తుంది. <laughs> ఎంత పని చేశారండి.
కట్టి చూడు అనే కట్టేశాను.
సో ఇండస్ట్రీలో ఒక హీరో కూడా మీకు ప్రపోజ్ చేశారు, మేము తెలుసుకోవచ్చా?
ఇండస్ట్రీలో ఒక హీరో నాకు ప్రపోజ్ చేశారు.
ప్రపోజ్ చేశారు ఒక హీరో, పేరు ఏమైనా తెలుసుకోవచ్చా మేము?
ఓకే ఓకే, ఇప్పుడు గురించి అంటున్నారా, flash back?
Flash back.
Flash back అయితే ఏమోనండి, ఎందుకంటే ఇప్పుడు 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 లేదు డెఫినెట్గా.
ఓ ఇప్పుడు కూడా ఉందా అయితే? లేదా? ఓకే,
అండ్ ముందు కూడా మీరు ఎవరిని రిఫర్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. కానీ నేను ఏ నేమ్ రిఫర్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు యాక్చువల్గా.
నేను రిఫర్ చేయట్లేదండి. ఓకే ఓకే,
అంటే మేబీ మీకు తెలిసింది ఎవరి గురించి అనేది.
అటు ఇటు
అంటే ఇప్పుడు నేను రెండో పేరు మూడో పేరు చెప్పి మీరు ఓ ఆ పేరు కాదు ఇది కూడా ఉందా అని అడుగుతారు కదా, అందుకే ఎందుకు వచ్చింది అని.
ఓకే. మేము.